Morning morning అండి. గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ మెంబర్ రిక్వెస్ట్ మీద పోస్ట్ పోన్ చేయడం జరిగింది. Second question, question number six zero two, revenue minister గారు,
అధ్యక్ష సభ్యులు అడిగిన ప్రశ్నకు అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవునండి, బి ప్రశ్నకు అవునండి, సి ప్రశ్నకు అధ్యక్ష, జిఎస్డబ్ల్యూ సేవలో జాయింట్ ఎల్పిఎం నంబర్లు విభజించడం మరియు రిజిస్ట్రేషన్లు మరియు మ్యుటేషన్లకు వీలు కల్పిస్తూ ఆన్లైన్ సబ్ డివిజన్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టడం అయింది అధ్యక్ష. ప్రభుత్వం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు నెలల పాటు ఉచితంగా వారి యొక్క భూములు విభా విభజించుకునే విధంగా జిఆర్టీ నంబర్ ఒకటి ద్వారా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది అధ్యక్ష. Ten three twenty twenty five తేదీ నాటికి జాయింట్ ఎల్పిఎం విభజన కోసం ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క దరఖాస్తులు అందాయి అధ్యక్ష. వాటిలో అరవై తొమ్మిది వేల నూట నలభై రెండు దరఖాస్తులను పరిష్కరించడమైంది అధ్యక్ష. డి ప్రశ్నకు అధ్యక్ష, అవునండి. షెడ్యూల్ చేయబడిన నిర్దిష్ట సమయం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇవ్వబడడం జరిగింది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
విజయలక్ష్మి గారు, ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు రెవెన్యూ మినిస్టర్ గారు, మీరు ఈ ప్రశ్న ఆన్సర్ ఇచ్చినందుకు. అలాగే మనం చూస్తుంటే నా కాన్స్టిట్యుయెన్సీలో ట్వంటీ త్రీ రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో మన గవర్నమెంట్ చేసినవి ఇప్పుడు చేస్తుంది, ఓకే, అక్కడ కొద్దిగా అన్ని సరిహద్దులు సరిచేస్తు సరిచేస్తున్నారు, ప్రయత్నం అట్లీస్ట్ జరుగుతుంది అధ్యక్ష. కానీ గత గవర్నమెంట్లో అయితే మనం చూసాము, ఆనాటి ముఖ్యమంత్రి చేసిన సర్వేలో అయితే ఎనిమిది రెవెన్యూ విలేజెస్ అనేది జరిగిపోయినాయి అధ్యక్ష. జొన్నవలస, రాకోడు, ద్వారపుడి, పినవేమిలి, సారిక, చెల్లూరు, సిరియాలపేట, దుప్పాడ, ఈ ఎనిమిది విలేజెస్ కూడా సరిగ్గా జరగలేదు అధ్యక్ష. అంటే ఒక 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 పక్క ఒక ఒక బౌండరీ ఒక బౌండరీ రైతు బౌండరీ సరిగ్గా లేకుండా ఒకరు ఒకరి దగ్గరికి ఒకరు ఇంకొకరి బౌండరీలోకి వెళ్ళిపోయి, అలాగే ఒకరి పేర్లు ఒక పేరు పక్కనోడి పేరు మీద మారిపోయి, ఇటువంటి కన్ఫ్యూజన్స్ అయితే ఆ గత గవర్నమెంట్లో జరిగినాయి అధ్యక్ష. మీరు ఆ విలేజెస్ కూడా మళ్ళీ సర్వే చేసి ఇవి సరిదిద్దాలని నేను కోరుకుంటాను అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే మనకి ఈ ఇప్పుడు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఈ రెవెన్యూ సదస్సులో దరఖాస్తు అయినాయి అధ్యక్ష. అవి కూడా పూర్తిగా పరిష్కారం అనేది ఇంకా అవ్వలేదు అధ్యక్ష. అది కూడా పూర్తిగా పరిష్కారం అవ్వాలని నేను కోరుకుంటాను అధ్యక్ష.
ఓకే, బండారు శ్రవ శ్రవణశ్రీ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
ధన్యవాదాలు అధ్యక్ష. కూటమి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పబ్లిక్ గ్రీవియన్సెస్లో తొంభై శాతం రెవెన్యూ సమస్యలే వస్తున్నాయి అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రీసర్వేల పేరిట అనేక మంది రైతుల భూములు మార్పిడి చేసి రిజిస్ట్రేషన్ల సమస్యలు, పెద్ద ఎత్తున భూ కబ్జాలు, భూ రికార్డులలో అయితే ఓనర్ పేర్ల మార్చేసి అక్కడ సాగులో వేరే వాళ్ళు ఉంటే ఆన్లైన్లో వేరే వాళ్ళ పేర్లు ఉండడం, ఈ భూ సర్వే రికార్డులను కూడా గల్లంతు చేయడం జరిగింది అధ్యక్ష. ప్రత్యేకించి మ్యుటేషన్లు నిలిచిపోయి వారసత్వ భూములు ఉన్న వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మీ ద్వారా మంత్రివర్యులకు తెలియజేస్తూ, అలాగే ఈ భూ విస్తీర్ణను కూడా తగ్గించి హద్దులు మార్చేసి భూ కబ్జా పత్రాలను మార్చేసి బ్యాంకు రుణాలు రాలేక రిజిస్ట్రేషన్స్ ఆగిపోయి అలాగే ఎంతో మంది రైతులు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిని ఈరోజు మా నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం అధ్యక్ష. ముఖ్యంగా మాలాంటి రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీస్లో ఈ వైసీపీ నాయకులు, అధికారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గల ప్రజల భూముల్ని కూడా కబ్జా చేయడం జరిగింది అధ్యక్ష. తక్కువ ధరలకే వాళ్ళని భయపెట్టి అమ్మడము లేదా కొనుగోలు చేయడము అవన్నీ కూడా జరగడం జరిగింది అధ్యక్ష. వాస్తవంగా ఈ విధంగా ఎన్నో దేవాలయ భూముల్ని కూడా వాళ్ళు కబ్జాలు చేసి రిజిస్ట్రేషన్లు చేసుకొని దాని అమ్మడాలు కూడా కొన్ని వాటిలో జరగడం జరిగింది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యులను వీటిపై వీళ్ళపై చర్యలు తీసుకుంటారా లేదా అని కూడా తెలి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి రీసర్వేలు అయినట్టు అన్నట్టు కూడా తిరిగి రీసర్వే చేయించాలని కూడా మీ ద్వారా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో భూ సర్వేల పేరిట పరిష్కారం చేయకపోగా కొత్త సమస్యలను కూడా పుట్టించడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా మా నియోజకవర్గంలో చిన్న ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఒక రైతు మ్యూటే మ్యుటేషన్ జరగక అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఆఖరికి ఆరోగ్యం బాగాలేకపోతే ఆ డబ్బులు లేక ఆ భూమిని కూడా అమ్ముకోలేని పరిస్థితి లేదా బ్యాంక్ లోన్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి వల్ల ఆత్మహత్యాయత్నాన్ని కూడా పాల్పడ్డము మనము ఇప్పుడు చూస్తున్నాం అధ్యక్ష. దయచేసి మీ ద్వారా ఈ సర్వే విలేజ్ ఆఫీసర్ల పైన కూడా వి- వి- విచారణ వేసి వాళ్ళపై చట్టపరమైన ఆ, చర్యలు కూడా మీ ద్వారా తీసుకోవాలని ఆ, రెవెన్యూ అధికారులు పైన మనము ఆ, ఖచ్చితంగా దీన్ని పర్సనల్గా తీసుకొని ఈ రైతులు ఏదైతే పేద రైతులు ఆ, ఇబ్బంది పడ్డారో మీ ద్వారా మంత్రివర్యులు చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ఓకే. మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ భూమి మార్పిడి అదేవిధంగా రిజిస్ట్రేషన్ వ్యవహారంలో మన్యంలో చాలా ఇబ్బందులు అనేవి ఉన్నాయి అధ్యక్ష. అయితే రిజిస్ట్రేషన్ అనేది మైదాన ప్రాంతంలో ఒకలా ఉంటుంది, మా గిరిజన ప్రాంతాల్లో కూడా వేరే రకంగా ఉంటుంది అధ్యక్ష. అయితే ఖచ్చితంగా సెటిల్మెంట్ పట్టాదారులకి అదేవిధంగా జిరాయితీ భూములు కలిగిన వారికి మాత్రమే రిజిస్ట్రేషన్ అవకాశం అనేది మా ఏజెన్సీ ప్రాంతంలో ఉంది అధ్యక్ష. కాకపోతే ఏజెన్సీ ప్రజలు ఎక్కువగా డీ పట్టా కలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కనుక వీరికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకునే అవకాశం కల్పించే దిశగా ఒకసారి ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాకు ఈ ముటేషన్ అనేది ప్రధానంగా చేయమని మా ఏజెన్సీ ప్రాంతం చెప్తా ఉన్నారు.
తెలుగులో
ఎందుకంటే తాత ముత్తాతలు సంపాదించినటువంటి భూమి ఆ కొడుకుల పేరు మీద రావాలంటే ముటేషన్ చేయించుకోవాలి. అప్పుడు చేయాలంటే ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి తల్లిదండ్రులకు ఆధార్ కార్డు లేకపోవడం, అదేవిధంగా డెత్ సర్టిఫికేట్ లేకపోవడం, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఆ భూమిని ఆ కొడుకులు వాళ్ళ పేరు మీద ఎక్కించుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు అనేది మేము పడతా ఉన్నాం అధ్యక్ష. ఈ ఈ ఈ యొక్క భూమిని వాళ్ళు పంచుకుపోవడం వల్ల ఈ ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలను ఇవన్నీ కూడా మా ఏజెన్సీ ప్రాంత ప్రజలు నష్టపోతున్నట్టు పరిస్థితి అధ్యక్ష. అయితే ఒకటి కోరుతా ఉన్నాను, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కూడా డీ పట్టా ఉన్న వారికి కూడా గిరిజన చట్టాలను అనుసరిస్తూ వారికి పక్కా రిజిస్ట్రేషన్ అవకాశాలు కూడా కల్పించాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా చిన్న విషయం అధ్యక్ష, ప్రజెంట్ మనం రీసర్వే పేరుతో గత ప్రభుత్వం అంతా కూడా ప్రభుత్వ భూములు కూడా మా ఏజెన్సీ ప్రాంతంలో కబ్జా చేసి పట్టాలు చేయించుకునేటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి, జరిగింది కూడా అధ్యక్ష. ప్రస్తుతం మనం వచ్చాక ఏదైతే రెవెన్యూ సదస్సులు పెడతా ఉన్నామో ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. గతంలో అన్యాయం జరిగిన వాళ్ళకి ఇప్పుడు న్యాయం జరుగుతుందని ప్రజలందరూ మన మీద ఒక నమ్మకం, ఒక భరోసా ఉన్నారు కనుక ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని మంత్రివర్యులు గారు సరైన నిర్ణయాలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఓకే.
ధన్యవాదాలు.
గౌతు శిరీష గారు.